హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. High court ఉత్తర్వులు కొట్టివేతని సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ప్రకటించింది ఫ్రెండ్స్. దానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హైకోర్టు ఉత్తర్వులను కొట్టేయండి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో తెదేపా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి పూర్తిస్థాయి బెయిల్ మంజూరు చేస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సోమవారం ఇచ్చిన తీర్పును రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో తెదేపా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి పూర్తిస్థాయి బెయిల్ మంజూరు చేస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సోమవారం ఇచ్చిన తీర్పును రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ఈ కేసులో నిందితుడిగా ఉన్న చంద్రబాబు ప్రభావశీలమైన వ్యక్తి అని, తనతో సన్నిహితంగా ఉన్న ఇద్దరు వ్యక్తులు ఇప్పటికే దేశం విడిచిపోయేలా ఆయన ప్రోత్సహించినందున హైకోర్టు ఉత్తర్వులను కొట్టివేయాలని రాష్ట్ర ప్రభుత్వం తన పిటిషన్లో కోరింది. ఈ కేసు దర్యాప్తునకు చంద్రబాబు అడ్డంకులు సృష్టిస్తున్నందున బెయిల్ మంజూరు చేయొద్దని విజ్ఞప్తి చేసింది. బెయిల్ కేసు విచారణలో హైకోర్టు మినీ ట్రయల్ నిర్వహించడంతో పాటు వాస్తవాలను పరిగణలోకి తీసుకోవడంలో పూర్తిగా పొరబడిందని పేర్కొంది. తీర్పులో పేర్కొన్న అంశాలన్నీ రికార్డులకు విరుద్ధంగా ఉన్నాయని తెలిపింది. హైకోర్టు కేసు లోతుల్లోకి వెళ్లి వ్యక్తం చేసిన అభిప్రాయాలు వాస్తవంగా తప్పు కావడంతో పాటు అవి ట్రయల్ కోర్టుపై ప్రభావం చూపేలా ఉన్నాయని, బెయిల్ ఉత్తర్వులో సుదీర్ఘ వివరణతో కూడిన సాక్ష్యాధారాలను పేర్కొనడం సుప్రీంకోర్టు గతంలో జారీ చేసిన ఉత్తర్వులకు విరుద్ధం. మినీ ట్రయల్ నిర్వహించడం, మెరిట్స్పై అభిప్రాయాలు వ్యక్తం చేయడం ద్వారా హైకోర్టు తన పరిధిని ఉల్లంఘించిందని, ఇలాంటి వాటిని అనుమతించకూడదని రాష్ట్ర ప్రభుత్వం తన పిటిషన్లో పేర్కొని హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను కొట్టివేయండి అని చెప్పేసి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్తుందా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.